హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం బైరెడ్డిపల్లి పెద్ద పటేళ్ళు గొర్రెలు అయితే చూడబోతున్నాం. ఇది బైరెడ్డిపల్లి సంత, ప్రతి శనివారం జరుగుతుంది ఇక్కడ సంత. ఈ బైరెడ్డిపల్లి వచ్చి చిత్తూరు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ లో వస్తుంది. చూడొచ్చు, వెనకాల బ్యాక్గ్రౌండ్ లో గొర్రెలు, పటేళ్ళు, మేకలు అంతా ఉన్నాయి. ఇంకా వెళ్ళి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ చూద్దాం. చూసే ముందుగా ఎవరైనా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అయితే చేయండి వీడియోకి. మీరు మీ లైక్ ఇంకా మాకు చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ చూద్దాం రండి. బైరెడ్డిపల్లి పెద్ద పిల్లల సంత ప్రతి శనివారం జరుగుతుంది ఇక్కడ సంత. చూడండి, ఇక్కడ ఒక పిల్ల ఉంది. ఏం రేట్ చెప్తారో అడుగుదాము. ఇల్లు నా ఏం రేట్ చెప్తున్నారు?
నా ముప్పై చెప్పినా.
ముప్పై ఐదు ముప్పై ఐదు చెప్తున్నారు.
ఐదు రెండు
రెండు పళ్ళు అంట. పెద్ద పట్టేలు ఇది. కొమ్మలు అయితే వచ్చింది లేదు. ఆయన వాళ్ళది ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఓ ఇక్కడ చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. అన్న తీసుకుంటారా? ఎంత? పద్నాలుగున్నర. రెండు షేరా? రెండు షేర్ పద్నాలుగున్నర వేలకు తీసుకున్నారంట. పెద్ద పిల్లల సంతలో ఉన్నాయి ఇవి చిన్న పిల్లలు. ఓ పెద్ద పిల్లల సంతలో చిన్న పిల్లలు కూడా దొరుకుతాయి. ఇవైతే నాటి పిల్లలు. చూడండి, పెద్ద పిల్లలు అక్కడ ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. ఇవంతా గొర్రెలు, పటేళ్ళు. అయితే ఇట్లా మందలు మందలుగా వేసుకుంటారు. దీంతో ఆ పిల్ల కావాలన్నా సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి రేట్లు అయితే ఉంటాయి. గొర్రెలు ఏం రేట్ చెప్తారు అడుగుదాము. నా ఏం రేట్ చెప్తున్నారు?
నా పదమూడు వేలు చెప్తాను అన్న.
పది ఒక పిల్ల.
ఒక తల
గొర్రెల పరాలు ఇవి
గొర్రెలు, పరాలు, గొర్రెలు
గొర్రెలు అంతా మిక్స్. ఒక తల పదమూడున్నర వేలు చెప్తున్నారు. గొర్రెలు పరాలు అంతా మిక్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. మంది ఆ ఊర్నా?
మూడు భాగాలు మంది.
ముల్బాలా, కర్ణాటక. ఇవైతే ముల్బాల్ అంట. అంటే కర్ణాటక తమిళనాడు బార్డర్ దగ్గర కాబట్టి అక్కడి నుంచి కూడా వస్తుంటారు. చూడొచ్చు పిల్లలు. ఇక్కడ పటేళ్ళు అయితే ఉన్నాయి, అడుగుదాము.
నా ఏం రేట్ చెప్తారు నా పిల్ల?
అదే ఒకటి అవి పన్నెండు వేలు చెప్తాను.
ఇది పన్నెండు వేలు ఒక్కొక్కటి, పన్నెండు వేలు లెక్క చెప్తున్నారు. ఒక్కొక్క సైజులు బట్టి రేట్లు అయితే ఉంటాయి. చిన్న సైజులు అయితే కొంచెం తక్కువ రేట్లు, పెద్ద సైజులు అయితే కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి. పన్నెండు వేలు చెప్తున్నారు. ఒక పిల్ల ఇప్పుడు లైవ్ వెయిట్ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు రావచ్చు. అలా ఏం రేట్ చెప్తారనా?
నా ఎన్ని కావాలన్నా? ఓహో మీకా?
ఏం రేట్ చెప్తారనా?
నా ఇరవై
ఎంత? ఇరవై మూడు వేలు
జత ఇరవై మూడు,
జత. ఇరవై మూడా? జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఇప్పుడు లైవ్ వెయిట్ ఎన్ని కేజీలు రావచ్చు ఒక అందాజుగా?
ముప్పై కిలోల పైన వస్తుంది.
ముప్పై కిలోల పైన వస్తాయి. ముప్పై కిలోల పైన వస్తాయి అని చెప్తున్నారు లైవ్ వెయిట్. ఎర్రపిల్లలు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇంకా పటేల్ పిల్లలే. నా ఏం రేట్ చెప్తారనా?
ఇరవై ఐదున్నర.
రెండు పిల్లలు చేరి ఇరవై ఐదున్నర వేలు చెప్తున్నారు. అంటే ఒక్కొక్క సైజులు బట్టి రేట్లు అయితే ఉంటాయి. ఇవి ఎర్ర పిల్లలు. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి. ఇంత గొర్రెలే చూడండి. ఏం రేట్ చెప్తారో అడుగుదాము. అంత పరాలు ఉన్నట్లున్నాయి, పరాలే అనుకుంటున్నా, అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారనా?
పద్దెనిమిది వేలు జత.
జత అంత పరాలు అనేవి పద్దెనిమిది వేలు చెప్తున్నారు జత. అంత పరాలు చూడొచ్చు. ఒక జత పద్దెనిమిది వేలు. మళ్ళీ దాంతో కూడా బేరం ఉంటుంది. నా ఎంత బరువు రావచ్చు ఇప్పుడు ఒక ఒక పిల్ల?
తూకం లెక్క పదహైదు కేజీలు, పదిహేడు కేజీలు వస్తుంది.
పదహైదు కేజీలు పడుతుంది. అంటే కట్ చేస్తే పదహైదు కేజీలు పడుతుంది. కట్ చేస్తే ఒక పదహైదు కేజీలు వస్తుంది అని చెప్తున్నారు. అంటే లైవ్ వెయిట్ ముప్పై కేజీల పైన వస్తుంది ఇప్పుడు లైవ్ వెయిట్ ఆయన వాళ్ళది. నా మంది యా ఊరునా?
జోలార్.
జోలార్. నా పర్వాలేదు వ్యాపారాలు, పర్వాలేదు అని చెప్తున్నారు వ్యాపారాలు. పద్నాలుగు వేలు చెప్తున్నారు ఒక పిల్ల, ఒక గొర్రె. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు అక్కడ.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. చూడండి, పిల్లలు బట్టి రేట్లు అయితే ఉంటాయి, గొర్రెలు బట్టి రేట్లు ఉంటాయి. ఇక్కడ రెండు మేకలు ఉన్నాయి, అడుగుదాము. ఏం రేట్ చెప్తారు నా మేకలు? ఏం రేట్ చెప్తావు మేకలు?
ఇరవై ఏడు చెప్తాను
ఇరవై జత, రెండు
జత.
జత మేకలు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. మంది యా ఊరునా?
మాది పొలం నేరు.
పలమనేరు. ఇంకా పర్వాలేదు వ్యాపారాలు లేడా?
పర్వాలే పర్వాలే.
అయితే పలమనేరంట, పర్వాలేదు వ్యాపారాలు అని చెప్తున్నారు ఆయన వాళ్ళు. చూడండి, ఇక్కడ గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు, పటేళ్ళు అన్ని దొరుకుతాయి. కొనుగోలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి.
గొర్రెల యజమాను కొంచెం బాగా క్లారిటీగా నా ఇట్లా తీనా త్వరగా.
వాళ్ళవేనా?
వాళ్ళవే వాళ్ళవే అదే వీని సెట్ ఇట్లా.
వీళ్ళ ఏం రేట్ చెప్తా ఉన్నారా? జత పదహైదు. అంత గొర్రెలేనా?
అంతే గొర్రెలు పొడేలు పిల్లలు అంతే.
గొర్రెలు పటేల్ పిల్లలు అంత మిక్స్ ఉన్నాయి ఏం చెప్తున్నారు. జత పదహైదు వేలు చెప్తున్నారు.
వానికి ఇద్దరు పార్ట్నర్
వీళ్ళిద్దరు పార్ట్నర్సా? మీది యా ఊరు?
పది ముప్పై రోజులు ఉన్నాయి ఇక్కడ.
జాలారుపల్లి. అయితే జాలారుపల్లి అంట. ముప్పై గొర్రెలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి. ఇదంతా పటేల్ పటేల్లో ఇక్కడ మేకలు అయితే ఉన్నాయి, పెద్ద మేకలు, పెద్ద సైజ్ మేకలు. నా ఏం రేట్ చెప్తారనా?
పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర. ఇదే చిన్నది పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు. అన్న ఏం రేట్ చెప్తారనా? జత పన్నెండున్నర. జత మేకలు పన్నెండున్నర వేలు చెప్తున్నారు. చూడొచ్చు, ఇది బైరెడ్డిపల్లి సంత. బైరెడ్డిపల్లి పెద్ద గొర్రెలు, పటేళ్ళు, మేకల సంత. అంత పటేల్ పిల్లేనా? అన్న ఏం రేట్ చెప్తారు ఇవి?
పదమూడున్నర.
పదమూడున్నర. ఒకటా? ఒకటే ఒకటి పదమూడున్నర వేలు చెప్తున్నారు పటేల్ పిల్లవి. ఐదున్నర వేలు చెప్తున్నారు. ఐదున్నర వేలు చెప్తున్నారు మేక పిల్ల.
ఐదు వేలు ఇస్తావా?
మూడున్నర వేలు అడుగుతున్నారు.
ನೋಡ್ಬೋದು. చూడండి, ఇక్కడ హెవీ సైజ్ హోటల్ ఒకటి ఉంది, చూడొచ్చు. ఏం రేట్ చెప్తారు పొటేలు?
నా ఇరవై ఏడు అని చెప్తాను.
ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు పొటేలి. ఫుల్ కొమ్మలు అయితే తిరిగినాయి. ఎన్ని కేజీలు రాస్తున్నాయి ఇప్పుడు అందాజుగా? ఇప్పుడు ఇప్పుడు ప్రాణం మీద
ఇరవై కేజీలు పైన రావాలి.
ఒక ఇరవై కేజీల పైన. ఇంకా ప్రాణం మీద నాకు కోసినప్పుడు కాదు, ముప్పై ఐదు కేజీలు వస్తుంది లైవ్ వెయిట్. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి, బేరమాడి తీసుకోవచ్చు. చూడండి, వ్యాపారం తీసుకొని అయితే తోలుకోపోతున్నారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు అయితే ఉంటాయి, చూడొచ్చు. వ్యాపారాలు జరుగుతున్నాయి. వ్యాపారాలు జరుగుతున్నప్పుడు మనం డిస్టర్బ్ చేయకూడదు అనేది నా పాలసీ.
కోళ్ళు ఉంటారండా?
ఏం రేట్ చెప్తారు పిల్ల?
పదకొండు వేలు చెప్తాను.
ఒక పిల్ల, ఒక పటేల్ పిల్ల పదకొండు వేలు చెప్తున్నారు. పటేల్ పిల్ల. ఇవంతా గొర్రెలు, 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 పర పరాలు. ఇవంతా పరాలనా గొర్రెలేనా?
అంతా మూడు రెండు
రెండిట్లు అయినాయి. ఏం రేట్ చెప్తారు నా పిల్ల? ఒక గొర్రె
తొమ్మిదిన్నర చెప్తాను.
తొమ్మిదిన్నర. ఒక గొర్రె తొమ్మిదిన్నర వేలు చెప్తున్నారు. అంతా మూడేట్లు రెండిట్లు అయినాయి అని చెప్తున్నారు ఆయన. చూడొచ్చు. అది ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. నా మంది యా ఊరునా? కైగల్. పర్వాలేదు వ్యాపారాల్లో ఇక్కడ కొంచెం డౌన్ ఉంది, పెద్ద పిల్లలు కొంచెం డౌన్ ఉంది వ్యాపారం అని చెప్తున్నారు. అక్కడ ఒక జత ఉన్నాయి, అడుగుదాము. పెద్ద పెద్ద పిల్లలు. నా ఏం రేట్ చెప్తారు? ఏం రేట్ చెప్తారు? బేరం జరుగుతా ఉంది, బేరం అయితే అవుతుంది చెప్తున్నారు. చూసారు కదా, ఇది బైరెడ్డిపల్లి సంత. ఇంకా ఎవరైనా కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా thank you for watching. జై హింద్.